నిర్ణయం. మీరు మీ జీవితంలో ముఖ్యంగా తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటో తెలుసా? మీరు ధనవంతులు అవ్వాలి అనే నిర్ణయాన్ని తీసుకోవాలి. అది కాకుండా చాలామంది ఇలా ఆలోచిస్తారు, ఇప్పుడు దేవుడిచ్చిన ఈ జీవితాన్ని అనుభవించాలి, తప్పదు, ఇది నా కర్మ, అప్పుడే ధనవంతుడిని అవ్వగలను అని ఆలోచిస్తారు. తన ఆనందాలను, సుఖాలను అన్నిటినీ వదులుకోవాలని, కొన్నిసార్లు పిసినారుల్లా బతకాలి తప్పదు అని ఆలోచించి ఈ పరిస్థితులను దాటిన తర్వాతనే నేను ధనవంతుడిని అవ్వగలను అనే నిర్ణయాన్ని తీసుకుంటారనమాట. మరి ఆ పరిస్థితులను దాటి ఎప్పుడొస్తారు? ఎప్పుడు ధనవంతులు అవుతారు? మీరే చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక దంపతులకు విల్లా కొనాలి అనే కోరిక ఉంటుంది. ఇంతలో వాళ్ళ రిలేటివ్స్ ఎవరో కాల్ చేసి, నేను ఇండిపెండెంట్ హౌస్ తీసుకున్నాను, ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది, నువ్వు కూడా తీసుకో అనే సలహా ఇస్తారనమాట. దాంతో అరే ఇండిపెండెంట్ హౌస్ తీసుకుంటే బాగుంటుంది కదా అని ఆలోచిస్తారనమాట. ఇంతలో మరొకరు కాల్ చేసి, నేను అపార్ట్మెంట్ తీసుకున్నాను, చాలా బాగుంది, చుట్టూ జనాలు అండ్ సేఫ్ సెక్యూరిటీ కూడా ఉంటుంది, అసలే నువ్వు జాబ్కి వెళ్తావు, మీ పిల్లలకి చాలా సేఫ్ తెలుసా అని అనగానే, అరే అవును కదా, అపార్ట్మెంట్ తీసుకుంటే ఎలా ఉంటుంది అని మళ్ళీ మీరు ఆలోచించడం మొదలు పెడతారనమాట. ఇలా ఇండిపెండెంట్ హౌస్ అపార్ట్మెంట్ తీసుకోవాలి అని ఆలోచిస్తే మీరు విల్లా తీసుకోవాలి అనే మీ కోరిక ఎటు వెళ్తుంది? మీ కోరిక కోరికగానే ఉండిపోతుంది. మరేం చేయాలి? మీరు విల్లా తీసుకోవాలి అని కోరుకుంటే సరిపోదు, ఆ కోరికను నిర్ణయంగా మార్చుకోండి. మరి పీస్ఫుల్గా సేఫ్గా కూడా ఉండాలి కదా అని ఆలోచిస్తున్నారా? ఏం లేదు, నేను విల్లా తీసుకుంటాను, అక్కడే నేను చాలా పీస్ఫుల్గా సేఫ్గా ఉంటాను అని అనుకుంటే సరిపోతుంది కదా. సో మీ కోరికలను నిర్ణయాలుగా మార్చుకోకపోవడమే మీ మిస్టేక్ అనే విషయాన్ని తెలుసుకోండి. మీకు ఎలాంటి కోరిక ఉన్నా ఏ పెనుగాలికి లొంగకుండా ఆ కోరికను నిర్ణయంగా మార్చుకోండి. సో ఇప్పుడు ఏం చేయాలి? మీరు ముందుగా ధనవంతులు అవ్వాలి అనే నిర్ణయాన్ని తీసుకోండి. ఆ నిర్ణయానికి ఏ పరిస్థితులతో ముడికట్టకండి. మీ నిర్ణయంపై దృఢంగా నిలబడినప్పుడే మీరు ధనవంతులు అవ్వగలరు. సో ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మీరు తీసుకునే మొదటి నిర్ణయం ఏంటో కమెంట్ చేయండి. Thank you universe.